టాలీవుడ్ డెరైక్టర్ బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన suryakiran గారు అందరికీ బాగా సుపరిచితమే. సత్యం మూవీతో డైరెక్టర్గా టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చి హిట్ని తన ఖాతాలో వేసుకున్నారు. తర్వాత రాజాబాయ్, ధనా 51 వంటి సినిమాస్కి డైరెక్టర్గా వర్క్ చేశారు. అయితే suryakiran గారు చైల్డ్ యాక్టర్గా 200కి పైగా సినిమాల్లో నటించారు. అయితే suryakiran గారికి కావేరీ కళ్యాణ్తో పెళ్లి అయ్యి విభేదాల కారణంగా వీళ్ళిద్దరూ విడిపోయారు. అయితే suryakiran గారికి వదనమ్మ సీరియల్లో నటించిన సుజాత ధనుష్ ఓన్ సిస్టరేనండి. బిగ్ బాస్ సీజన్ 4లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా పార్టిసిపేట్ చేశారు suryakiran గారు. అయినప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయారు. అయితే suryakiran గారి ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఈరోజు suryakiran గారు మరణించారు. తన మరణంతో సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. జాండీస్ కారణంగా చెన్నైలో ఉన్న ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అయినప్పటికీ పూర్తిగా ఆరోగ్యం క్షీణించడంతో ఈరోజు suryakiran గారు మరణించారు. తన మరణంతో టాలీవుడ్ సెలబ్రిటీస్ అందరూ రెస్ట్ ఇన్ పీస్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. suryakiran గారు ఏ లోకంలో ఉన్నా తన ఆత్మకి శాంతి చేకూరాలని మన ఛానల్ ద్వారా కూడా కోరుకుందాం.